దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఉదయకాలం దేవుడు మనందరికీ తోడయుండి మనందరితో మాట్లాడునుగాక. ఆ మనం ఆరాధిస్తున్న దేవుడు మాట్లాడే దేవుడు, మనకు తోడై ఉండే దేవుడు. నిశ్చయముగా ఈ ఉదయకాలం ఈ ప్రార్థనలో ఉండి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నా దేవుడు తోడై ఉండి మిమ్మల్ని అందరినీ కాచి కాపాడునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. ద్వితీయోపదేశ కాండం ఇరవై అధ్యాయం మూడవ వచనములో ఎలాగూ రాయబడి ఉందండి, మీరు భయపడకండి, మీ శత్రులతో యుద్ధము చేసి మిమ్మలను రక్షించేవాడును నీ దేవుడైన యెహోవా నేనే అని ప్రభు ఈ ఉదయకాలం దేవుడు తన వాక్కు ద్వారా మనతో బ బలపరుస్తూ ఉన్నాడండి. పిల్లర, దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ప్రతిరోజు ఎలాగూ దేవుని యొక్క మాటలు వింటూ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తుంది మీ అందరికీ యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నానండి. మనం ఆరాధిస్తున్న దేవుడు రక్షించే దేవుడు. ఎలాగూ రక్షించే దేవుడు అంటే, ఇదిగో మన శ్రమల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, శత్రువు మన మీదకి యుద్ధం మీదకి వచ్చినప్పుడు, ఇదిగో మీరు మీరు భయపడకండి, దిగులు చెందకండి, జంకవద్దు, మీ శత్రువులతో నేను యుద్ధం చేస్తాను, మీ శత్రువులతో నేను యుద్ధం చేసి మిమ్మల్ని రక్షిస్తానని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం తన వాక్కు ద్వారా మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. పిల్లలు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే పిల్లరా, మనల్ని రక్షించే దేవుడు అంటే రక్షించే దేవుడు. ఎలాగూ రక్షిస్తాడంటే పిల్లరా, శత్రువు మన మీదకి వస్తున్నప్పుడు వారితో మనం యుద్ధం చేయవలసిన అవసరం లేకుండా ప్రార్థన చేసినట్లయితే, ఆయన్ని స్తుతించినట్లయితే, ఆయన్ని ఘనపరిచినట్లయితే, ఆయన సన్నిధిలో మనం ఆయన పాదాలు పట్టుకుని కన్నీరుతో ఆయన పాదాలు కడిగినట్లయితే, దేవుడు నిశ్చయముగా మన ప్రార్థన, మన కన్నీరు, మన విజ్ఞాపన చూసిన దేవుడు శత్రువుతో మన యుద్ధం చేయనవసరం లేకుండా దేవుడే ఏ శత్రువు అయితే మన మీదకు వస్తున్నాడో, ఏ శత్రువు అయితే మనల్ని, మన కుటుంబాల్ని, మనల్ని పాడు చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడో ఆ శత్రువుతో సాక్షాత్తు దేవుడే దేవుడే యుద్ధం చేసి మనకి విజయాన్ని అనుగ్రహించి మనం రక్షిస్తాడని ఈరోజు బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్నామండి. పిల్లరా, బైబిల్ గ్రంథము ఇలాగూ జరిగిన సందర్భాలు అనేక మంది ఉన్నాయి ఉన్నాయండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో యెహోషాపాతు అనే రాజు, ఆయన మీదకి మూడు దేశాలు శత్రు సైన్యం ఒకేసారి వచ్చినప్పుడు పిల్లరా, ఆయన భయపడకుండా దైవ సన్నిధిలో ఆ దేశంలో ఉన్న ప్రజలు, రాజులు, సమస్తం అందరూ కలిసి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు వారి మీదకి వచ్చిన శత్రువులు వారిలో వారిలే పొడుచుకుని వారిలో వారిలే చంపుకున్నట్లుగా దేవుని వాక్యంలో మనం ధ్యానిస్తామండి పిల్లరా. కనుక శత్రువు ఎవరైనా కానీ ఏ విధముగా వచ్చినా, ఏ ఏ రీతిగా వచ్చినా కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు మనం ప్రార్థన చేసినప్పుడు నిశ్చయముగా ప్రార్థన ఆలకించి ఏ శత్రువు అయితే మన మీదకి వస్తున్నారో ఆ శత్రువు మన మీద విజయం పొంద.